Welcome to our channel. ఈరోజు మనం Indian Geography, భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో అడవులు, జాతీయ పార్కులు అనే టాపిక్లో కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అటవీ సంరక్షణ చట్టం ఏ సంవత్సరంలో రూపొందించబడింది? Answer is C 1980. అటవీ సంరక్షణ చట్టం 25 అక్టోబర్ 1980న రూపొందించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొదటి జాతీయ పార్కు ఏది? ఆన్సర్ సి జిమ్ కార్బెట్ జాతీయ పార్కు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉష్ణమండల సతత హరితారణ్యాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Answer A Kerala. Next question, మన దేశంలో అడవులు తక్కువగా గల రాష్ట్రం? Answer D Haryana. వేప చెట్టుపై పేటెంట్ హక్కులను కలిగిన దేశం? Answer C Bharat. Next question, వన నాశనం దేని వలన కలుగుతుంది? ఆన్సర్ డి పైవన్నీ. తీవ్రమైన మట్టి కోత, వరదలు మరియు దుర్భిక్షములు, ఖరీదైన వనజీవనం నాశనం. నెక్స్ట్ క్వశ్చన్, అడవుల నరికివేత తీవ్ర ప్రభావం చూపు అంశం? ఆన్సర్ డి భూమి కోత. Next question, national botanical garden ఎక్కడ ఉంది? Answer A Lucknow, Uttar Pradesh. Next question, Keoladeo national park ఎక్కడ ఉంది? ఆన్సర్ బి రాజస్థాన్లోని Bharatpur. Next question, Jim Corbett జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? Answer C Uttarakhand. Next question, Bandhavgarh జాతీయ ఉద్యానవనం ఏ రాష్ట్రంలో ఉంది? Answer B Madhya Pradesh. Next question, Bandipur జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో కలదు? Answer D Karnataka. Next question, Govind Sagar కృత్రిమ సరస్సు ఏ రాష్ట్రంలో కలదు? Answer A Himachal Pradesh.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ పార్కుల సంఖ్య? Answer C 107. Next question, Thar ఎడారిలో ఉండే వృక్ష సంపద? Answer A xerophytes. Thar ఎడారిలో ఎడారి వాతావరణానికి అనుకూలమైన మొక్కలు, ముఖ్యంగా ముళ్ళ పొదలు మరియు చిన్న చెట్లు పెరుగుతాయి. వీటిని జీరోఫైట్స్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అన్నిటికన్నా పెద్దదైన పులుల సంరక్షణ స్థలం? ఆన్సర్ సి శ్రీశైలం వన్యప్రాణి సంరక్షణ స్థలం. నెక్స్ట్ క్వశ్చన్, మొదట్లో మయూర్ఖండ్ పాలకుల వేటాడే రిజర్వ్గా ఉన్న వన్యప్రాణి అభయారణ్యం? Answer B Simlipal, Orissa. Next question, ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు ఉండు ప్రాంతం? ఆన్సర్ ఏ పశ్చిమ కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, అత్యంత ఎక్కువగా అడవులు ఉన్న రాష్ట్రం? Answer C Madhya Pradesh. Next question, అత్యధిక సంఖ్యలో జాతీయ పార్కులు ఉన్న రాష్ట్రం? Answer B Madhya Pradesh. మధ్యప్రదేశ్లో 12 జాతీయ పార్కులు ఉన్నాయి. అందుకే మధ్యప్రదేశ్ను భారతదేశపు హృదయం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద జంతు ప్రదర్శనశాల ఎక్కడ కలదు? Answer A Calcutta. Next question, గంధపు చెక్క ఏ రాష్ట్రంలో ప్రధానంగా ఉత్పత్తి అవుతుంది? Answer A Karnataka. Next question, భారత జాతీయ మొట్టమొదటి అటవీ విధానం ఎప్పుడు ప్రకటించబడింది? ఆన్సర్ బి 1894. భారతదేశంలో 3 జాతీయ అటవీ విధానాలు ప్రకటించబడ్డాయి. అవి ఒకటి 1894, నెక్స్ట్ 1952, చివరిగా 1988. అలాగే 3 అటవీ విధానాలు ప్రకటించబడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్ర అడవులలో సుగంధ ద్రవ్యాలు ప్రధానంగా పెంచబడుతున్నాయి? Answer C Karnataka. Next question, కాగితం గుజ్జును, అగ్గి పుల్లలను తయారు చేయడానికి ఏ రకం అడవులను ఉపయోగపడతాయి? ఏ రకం అడవులు ఉపయోగపడతాయి? ఆన్సర్ ఏ టైడల్ అడవులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్ర వైశాల్యంలో 90% అడవులు ఉన్నాయి? Answer A Mizoram. Next question, భారతదేశంలో ఏ రాష్ట్రం లేదా కేంద్ర పాలిత ప్రాంతంలో తలసరి అటవీ ప్రాంతం ఎక్కువగా ఉంది? ఆన్సర్ ఏ అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ క్వశ్చన్, పర్వత భూములలో అధికంగా ఉండేది? Answer A humus. Next question, Bandhavgarh జాతీయ ఉద్యానవనం ఏ రాష్ట్రంలో కలదు? Answer A Madhya Pradesh. Next question, Bandipur national park ఎక్కడ కలదు? Answer C Mysore. Next question, Rajiv జాతీయ పార్కుగా పేరొందిన పులుల సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్రంలో కలదు? ఆంధ్రప్రదేశ్, కొంత భాగం తెలంగాణ. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణులు సంరక్షణ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? వన్యప్రాణుల సంరక్షణ చట్టం ఏ సంవత్సరం అమల్లోకి వచ్చింది? Answer B 1972. Sundarbans ఏ రాష్ట్రంలో కలవు? ఆన్సర్ సి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, కేరళలో వన్యమృగ సంరక్షణ కేంద్రాన్ని ఏమని పిలుస్తారు? Answer A Periyar. So Periyar tiger reserve ఇది పులులకు మరియు ఏనుగులకు ప్రసిద్ధి చెందిన ఒక ముఖ్యమైన అభయారణ్యం. Next question, Nagarhole national park ఏ రాష్ట్రంలో కలదు? Answer C Karnataka. Next question, Tadoba జాతీయ పార్కు ఎక్కడ కలదు? తడోబా జాతీయ పార్కు ఎక్కడ కలదు? Answer D Chandrapur, Maharashtra.
బందీపూర్ జాతీయ ఉద్యానవనం ఉన్న రాష్ట్రం? Answer D Karnataka. Next question, Project Tiger ప్రారంభమైన సంవత్సరం? Answer B 1973. భారతదేశంలో పులుల సంరక్షణను పెంపొందించడానికి 1973 ఏప్రిల్ 1న ప్రాజెక్ట్ టైగర్ ప్రారంభించబడింది. Next question, Indian Forest Act ఎప్పుడు అమల్లోకి వచ్చింది? Answer C 1927 April 1 తేదీన అమల్లోకి వచ్చింది. ఈ చట్టం అడవులను మరియు అటవీ ఉత్పత్తులను నిర్వహించడానికి రూపొందించబడింది. Last question, National Board for Wildlife chairman ఎవరు? ఆన్సర్ బి ప్రధానమంత్రి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి ఈ టాపిక్ని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.